అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సోమవారం సాయిదాపురం మండలం ఉట్కూరు గ్రామంలో ఎంఎస్ వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీ లీజు రద్దయిన భూములపై దళితులకు యాజమాన్య హక్కు కల్పించాలని భూస్వాములు పెత్తందారుల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజారా మిగులు పోరంబోకు భూములను దళితులకు ఇతర పేదలకు పంచి పట్టాలు ఇవ్వాలని పేదలు సాగు చేసుకున్న భూములకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సోమవారం సైదాపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద దళితులతో కలిసి ధర్నా చేసి సైదాపురం తహసీల్దార్ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్న పేదలకు ఒక ఎకరం భూమిని పంచకుండా ప్రభుత్వ భూములను పరిశ్రమల పేరుతో బడా కార్పొరేట్ శక్తులకు అప్పగించడం దారుణమన్నారు తక్షణమే కూటమి ప్రభుత్వం భూ పంపిణీ కార్యక్రమంలో చేపట్టి భూములని నిరుపేదలకు భూమిని పంపిణీ చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఉట్కూరు గ్రామంలో ఎంఎస్ వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి గ్రామ సర్వే నెంబర్ మూడు ఇరవై ఇరవై ఐదు డ్యాష్ ఒకటి మూడు వందల యాభై తొమ్మిది మరియు తురుమెర్ల గ్రామ సర్వే నెంబర్ నాలుగు వందల అరవై నాలుగు వందల అరవై ఒకటిలో నూట డెబ్బై ఎనిమిది సెంట్లు భూమిని ప్రభుత్వం మైనింగ్ లీజుకు మంజూరు చేసి ఉన్నారు సదరు మైనింగ్ లీజు గడివి తేదీ పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నాటికి ముగిసిందన్నారు ఆ భూమిలో దళితులు భూమిని ఆక్రమించి చెట్టు పుట్ట తొలగించే క్రమంలో పోలీసు వారు దళితులను భూమిలోకి వెళ్లనివ్వకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు తక్షణమే తహసీల్దార్ వారు స్పందించి మైనింగ్ లీజు రద్దయిన భూములను పరిశీలించి దళితులకు వ్యవసాయం చేసుకున్నట్టుకు అవకాశం కల్పించి వారికి యాజమాన్య హక్కు కల్పించాలని ఆయన కోరారు అలాగే ఉటుకూరు గ్రామంలో భూస్వాముల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజారా మిగులు పోరంబోకు భూములను ఆక్రమణల నుండి తొలగించి భూమి లేని నిరుపేదలకు భూమిని పంచి పట్టాలు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు అలాగే పేదలు సాగు చేస్తున్న ప్రభుత్వ భూములకు భూ పంపిణీ కార్యక్రమంలో పట్టాలు మంజూరు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు పందిటి వెంకటయ్య ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు కె రమేష్ ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు బి మమత పి అనుష ఏ నాగమణి మరియు నాయకులు పి పెంచలయ్య పి కోటయ్య పి శ్రీను తదితరులు పాల్గొన్నారు

రెండు వేల నూట డెబ్బై ఐదు ఎకరాలు ఇతరులు ఎవరైతే ఆక్రం చేసి వ్యవసాయం చేస్తున్నారు వాళ్ళందరినీ తొలగించారు లేదా మాకు అవకాశం కల్పించారు కాబట్టి ఇది ముందు వారం రోజులు మేము మీ చూడు తెలుగుతాం ఆఫీసు తిరుగుతాం జనాన్ని పడుతున్నారు కుట్టుకోలేదు మైన్ కార్డు జనాన్ని కొడతా ఉన్నారు అందుకని మా ఊరి నుంచి ఏంటంటే మా ఊరించి వారం ఇవాళ అఖిల భారత రైతు కూల సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఊటుకూరు గ్రామంలోని శ్రీ వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి రెండు వేల మూడులో నూట ఎకరాలు తురిమిల్ల ఓటు కూర గ్రామానికి సంబంధించినటువంటి భూముల్ని మైనింగ్ లీజ్ చేయడం జరిగింది మరి ఆ మైనింగ్ లీజ్ గడువు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదిహేను తేదీకి ముగుస్తున్నది ఆ మిగిలినటువంటి మైనింగ్ లీజు రద్ద భూములు అయితే ఉన్నాయో ఆ గ్రామంలో ఉన్న భూమి వెళ్ళిన రైతాంగం ఆక్రమణ చేసుకొని నిమ్మ చెట్లు మరి ఇతర పంటలే సాగు చేసుకుంటా ఉన్నారు ఈ నేపథ్యంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి చెంటు భూములు అనేటువంటి మాదిల దళితులతో ఎవరైతే ఉండారో వాళ్ళు ఆ భూము లేకపోయి మిగిలిన భూమి అయితే ఉందో మైనింగ్ లీజులతో అయితే భూమి అయితే ఉందో ఆ భూములు చెట్టు సారణం చేసి వ్యవసాయం చేసుకోవాలని వాళ్ళ నిమగ్నమైన నేపథ్యంలో గత వార క్రితం పోలీసు వాళ్ళ ద్వారా మైనింగ్ మాఫియా నేరుగా భూములకు పోలీసులు పంపించి వాళ్ళని భూములని భూమిలో వ్యవసాయం చేయకుండా వాళ్ళని బలవంతంగా ఇవాళ పోలీసులు తీసుకొచ్చారు స్టేషన్కి ూటుతా ఉన్నాం ఈ కూటమ్మ ప్రభుత్వాన్ని ఈరోజు గత ఎన్నికల్లో మీరు ఎస్సీ ఎస్టీ బీసీలు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి వీళ్ళు చాలా అనుకలేని వాళ్ళు వాళ్ళు లేని ఈరోజు పార్టీలో చెప్తున్నారు మీరు ఇవాళ అదే ఆ గ్రామంలో మీ సామాజిక వర్గాల సంబంధించినటువంటి అగ్రకుల భూస్వాములు భూమి భూస్వాములు భూమి రైతాంగం అదే వెంకటకృష్ణ మైనింగ్ లీజుల భూముల్ని ఆక్రమణ చేసి నిమ్ము చెట్లు వేసుకొని సాగు చేస్తా ఉంటే వాళ్ళని వదిలేసి చెంటు భూములు దళితులు ఆక్రమణ చేసుకుంటా ఉంటే వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం ఎంతవరకు సబాబు అని చెప్పిన ఇవాళ అఖిల భారత రైతుకుల సంఘం తరఫున మేము సూటుగా ప్రదర్శిస్తున్నాం ఇవాళ అంతేకాదు ఆ గ్రామంలో దరిదాపుగా ఒక నాలుగు వందల ఎకరాల పైబడి ప్రభుత్వ భూములు ఆ గ్రామంలో భూములు రైతాంగం మొత్తం ఆక్రమణ చేస్తున్నారు ఆ భూములు మొత్తం కూడా సర్వే నెంబర్ వారిగా ఇవాళ గత వారం క్రితం సైదా ఎంఆర్ఓ గారిని కలిసి మేము వినతపత్రం ఇచ్చి ఈ గ్రామంలో పద సర్వే నెంబర్లు వందల ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురే ఉన్నాయి ఎన్ని ఎకరాలు అయి ఉన్నాయి ఆ భూమిని తొలగించి ఆ గ్రామంలో చట్టబద్ధంగా భూములను పేదలకు పంపిణీ చేయాలని చెప్పని మేము కోరి ఉన్నాం అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు నాటికి మైనింగ్ లీజ్ రద్దయి ఉన్న భూములు వాళ్ళకి హక్కుని కల్పించాలని తల్లిదండ్రులు కూడా కోరి ఉన్నాం అదేవిధంగా మైనింగ్ లీజ్ రద్దయిన భూములకి ఆ గ్రామంలో వందల ఎకరాలు ప్రభుత్వ భూములు మొత్తం కూడా భూస్వాములు ఆక్రమణలు ఉన్నాయి ఆ భూములు మొత్తం కూడా తొలగించి పేదలకు చేయాలని చెప్పని ఇవాళ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని చోటుగా ప్రశ్నిస్తున్నాం మీరు అధికారులు రాకముందు అనేక కళ్ళ కబుర్ల మాటలు చెప్పి అధికారులకు వచ్చిన తర్వాత ఒక సెంటు భూమి కూడా పేదోడిచ్చేదానికి మీరు నిరాకరించి ఇవాళ లక్షల ఎకరాలు అంబానీ ఆదాని రిలయన్స్ వాటికి ఆరు సాకుగా మీరు ఇస్తున్నారంటే అంటే ఈ రాష్ట్రంలో పేదోని భూమికి దూరం చేయడం గదాలు పెడుతున్నాం మేము అందుకనే ప్రేమరా దళిత ప్రజలరా ఇవాళ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ప్రభుత్వ భూములు మొత్తం కూడా కార్పొరేట్ చెట్లకు కారు సౌకర్గా అప్పు దున్నేవాడికి దున్నే వాడికి భూమినిచ్చేదాని కోసం నిరాకరిస్తున్నారు ఆ భూమి కోసం ఉద్యమాలు ఉధృతం చేయాలని చెప్పని అఖిల భారత రైతుకుల సంఘం జిల్లా కమిటీ నుండి మేము దళితులకి ఇతర పేదలకి పిలుపునిస్తూ పిలుపునిస్తా ఉన్నాం ఆఫీసర్లో కనీసం కన్నెత్త కూడా చూడకుండా దాన్ని ఎంక్వైరీ చేయకుండా ఇవాళ ప్రేక్షక పాత్ర చూస్తున్నారంటే మీ ప్రమేయం లేదు మీ సపోర్ట్ లేనిది నూట డెబ్బై ఎనిమిది ఎకరాలలో భూస్వాములు రైతాంగము భూమి మొత్తం కూడా ఆక్రమణ చేసి నిమజ్జన చేసుకుంటే వాళ్ళని పట్టించుకోకుండా ఇవాళ మైనింగ్ ఆఫీస్ తర్వాత పోలీసుల్ని దళితులు భూములకి వెళ్ళనీ కూడా చేస్తూ ఉంటే మీరు చూస్తున్నారంటే దీంట్లో మీ ప్రేక్షక పత్రం ఉంది కదా అడుగుతున్నాం మేము అందుకని ఇప్పటికైనా సరే తహసీల్దార్ వెంటనే స్పందించాలి నూట డెబ్బై ఎనిమిది ఎకరాల్లో వాళ్ళకి మైనింగ్ లీజ్ కానీ ఉంటే మేము ఆ భూములకు వెళ్ళాం స్పష్టంగా చెప్తున్నాం మరి ఆ భూములు మొత్తం మైనింగ్ లీజ్ రద్దయ్యి ఇతరులు మొత్తం ఆక్రమణ చేసుకొని సాగు చేస్తుంటే వాళ్ళని వదిలేసి మమ్మల్ని భూములకు ఆపితే మాత్రం ఇది కరెక్ట్ కాదు మేము వెంటనే మీరు స్పందించి వాళ్ళ తొలగిచ్చికి తొలగించాలి లేదా భూములకి పో సాగు చేసేదానికి మాకు అవకాశం కల్పించండి లేకపోతే రైతు కూలి సంఘం ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా ఆ భూములు ఆక్రమణ చేస్తాం సాగు చేసేదానికి మేము సంశత చెప్పని ఈ సభాముఖంగా మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం